హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. ఈరోజైతే అమ్మా నాన్న అయితే నిమ్మ తోటలోకి వెళ్ళి కాయలు అయితే కోసుకొచ్చారనమాట. ఇప్పుడైతే అస్సలు రేట్లు అయితే లేవంట, కానీ కాయలు అయితే ఉన్నాయి. అతివృష్టి అనావృష్టి అంటే ఇదేమో, రేట్లు ఉన్నప్పుడు అస్సలు కాయలే ఉండవు, రేట్లు లేనప్పుడు అయితే కాయలు కాస్తాయి. కానీ వాటిని వదిలేయలేం కదా అని చెప్పి అయితే కోసుకొచ్చారు. వచ్చిన కాడికి వస్తుందిలే అని చెప్పి ఉదయాన్నే వెళ్ళారు, 9 కల్లా వచ్చేసారనమాట. ఒక టిక్కీ అంట అయినాయంట కాయలు అయితే. కొరవి అయితే ఇంకా రేపు కూడా కొన్ని ఉన్నాయంట, అవి కూడా కోస్తారు. ఈ రోజుకైతే ఇదేనండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి. టిక్కీ అంటే ఆ గోతం అంట. ఎండకైతే అస్సలు కోయలేరు కాయలు, అందుకే ఉదయాన్నే వెళ్ళారు. 9, 9:30 కల్లా వచ్చేసారనమాట. ఇంక ఇదేనండి ఈ వీడియో. ఎలా అనిపించిందో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రైతుల వీడియోస్కి అస్సలు లైక్సే రావట్లేదు, మళ్ళీ రైతులు రైతులు అంటా ఉంటారు, ఏంటోలండి. ఓకే బాయ్ అండి, thank you for watching.